వెట్రివేల్ మురుగనక్ అరోహర. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. శ్రీ గురవే నమః. హరి ఓం. గురునాథర్ అంటే ఎవరి జీవితంలో అయినా సరే గురువు అనేటటువంటి వారు లభించడం అంటే దానికి మనం ఎంతో పెట్టుపుట్టు ఉండాలి, భగవంతుని కృప ఉండాలన్నమాట. అంత ఆషామాషి పదం కాదు గురువు అనేటటువంటి పదం. బరువుతో కూడినటువంటి, బాధ్యతతో కూడినటువంటి పదం ఈ గురువు అనేటటువంటి పదం. అయితే మాతా పిత గురు దైవం అన్నారు. అంటే తల్లిదండ్రులకి దైవానికి మధ్యలో అనుసంధానంగా ఉండేవారు గురువు అన్నమాట. అంటే ఉదాహరణకి తల్లిదండ్రుల శాపం కానీ దైవ శాపాన్ని కానీ తప్పించి పునర్జన్మ కలిగించేటటువంటి గొప్ప శక్తిమంతుడే గురువు అనేటటువంటి వారు అన్నమాట. సర్వశక్తి సంపన్నుడు అనమాట. మనం చేసినటువంటి పాపాలన్నింటిని కూడా తాను భరించి సంప్రోక్షణ చేసి మనకు పునర్జన్మ ప్రసాదిస్తారు మహాగురువు. అయితే మనం గురువుని అనుసరించాలి, వారిని చదవాలి, అర్థం చేసుకోవాలన్నమాట. తెలిసిందా? మనం రోజు ఆయనతో ఉన్నంత మాత్రాన మనకు గురువు దగ్గరగా ఉన్నట్టుగా కాదు. ఆయన్ని మనం అనుసరించాలి, ఆయన మనం చదువుకోవాలన్నమాట. అయితే మనం వెతుక్కు తెచ్చుకుంటే అది మనకు భోగం. అదే గురువు మనల్ని వెతుక్కుంటూ వస్తే అది మనకు భాగ్యం అన్నమాట. కాబట్టి భోగాన్ని భాగ్యాన్ని కూడా మనం సద్వినియోగపరచుకోగలిగితే ఆ గురువు అంటే ఏమిటో మనకు అర్థమవుతుంది.